Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs 7734. చూస్తూ ఉండగానే మార్గశిర రెండవ లక్ష్మీవారం రాబోతుందండి. మార్గశిర రెండవ లక్ష్మీవారం ఎప్పుడంటే ఈ డిసెంబర్ 12వ తేదీన గురువారం తెల్లవారుజామున లేచి, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంట్లో అంతా నీట్గా ఊడ్చి తూడ్చి, అలాగే ఇంటి ముందర కూడా నీట్గా ఊడ్చి కల్లాపి చల్లి ఇలా నిండుగా ముగ్గులు పెట్టాలండి. మన ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర కూడా నీట్గా ముగ్గులు అన్నీ వేసుకొని, అలాగే గడపకి పసుపు బుదించి గడప మీద నిండుగా ముగ్గులు వేసి, అలాగే పసుపు కుంకుమ బొట్లు పెట్టి, అంతేకాకుండా అమ్మవారి పాదముద్రలు వేయాలండి. అమ్మవారి పాదముద్రలు ఎలా వేయాలి అనేది నేను ఒక వీడియో చేసి పెట్టానండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు ఆ వీడియో చూసి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా మనం నిండుగా ముగ్గులు పెట్టి అమ్మవారి పాదముద్రలు వేస్తే అమ్మవారు లోక సంచారం చేస్తుంటారండి. ఇవి చూసి మన ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడుతుందని మన నమ్మకము. కిచెన్ని ఇలా నీట్గా శుభ్రం చేసుకొని, అలాగే స్టవ్కి బొట్లు పెట్టి ముగ్గులు వేసి మనం అమ్మవారికి ప్రసాదం వండుతాం కదండి, అందుకే గ్యాస్ పొయ్యికి కూడా అలా పూజ చేసుకోవాలి. ఇక మన పూజా మందిరంలో ముందుగా పూజ చేసుకోవాలి, అంటే దీపారాధన చేసుకోవాలండి. మనం పూజా మందిరంలోనే అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడే అడ్జస్ట్ చేసి చేసుకోవచ్చు. లేదు మనం సపరేట్గా అమ్మవారికి పీట వేసి పూజ చేసుకోవాలి అనుకుంటే ముందుగా మన పూజా మందిరంలో ఇలా దీపారాధన చేసిన తర్వాతనే మనం సపరేట్గా అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి. మనం పీఠం ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటామో అక్కడ ఇలా పసుపు అలిగి ముగ్గులు వేసుకోవాలి. ఆ ముగ్గు పైన పీఠాన్ని వేసి పీఠం పైన ఒక మంచిది క్లాత్ అనేది పరచాలి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఇలా అమ్మవారికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి అలంకరణ ప్రియురాలు కదండి. మనము ఎంత అలంకరణ చేసి ఎంత మంగళకరంగా మనం అంతా సిద్ధం చేసామంటే అమ్మవారికి చాలా సంతోషము, అమ్మవారి అనుగ్రహం త్వరగా పొందొచ్చు. ఒక దేవాలయం లాగా మనకి మన ఇంట్లో అనిపించాలని నేను ఇలా అంతా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేశానండి. ఇక మనం పీఠం సిద్ధం చేసుకున్నాం కదా, పీఠం పైన 3 గుప్పెళ్ళు బియ్యం పోసి బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇక మనం ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం ఉంచాలి. ఒకసారి లక్ష్మీదేవి చిత్రపటాన్ని బాగా చూడండి. నేను అమ్మవారి అరచేతికి గంధము కుంకుమ బొట్టు పెట్టలేదండి. ఎందుకంటే అమ్మవారు మనకి ఆమె అభయహస్తంతో మనకి వరాన్ని ప్రసాదిస్తుంది. మనం అక్కడ కుంకుమ పెట్టేశామంటే మనకి అది అడ్డుగా ఉన్నట్టుగా, అంటే అమ్మవారు వరం ప్రసాదిస్తుంటే మనము ఆ బొట్టు పెట్టి ఆపినట్టుగా అన్నమాట. అందుకే నేను అమ్మవారి హస్తానికి గంధము కుంకుమ బొట్టు పెట్టలేదండి. నుదుటిన అలాగే బిందెకు కింద ధనం ప్లేటుకు అమ్మవారి ఫోటో పూర్తి పైన గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాను. ఇక మనం ఈ వ్రతం చేసుకునేది లక్ష్మీవారం అంటే గురువారం కదండి. గురువారం అమ్మవారి చిత్రపటం తుడ్చకూడదు. అందుకే మనం బుధవారమే తలస్నానం చేసి సాయంకాలము అమ్మవారి చిత్రపటం తుడిచి బొట్లు పెట్టి రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఆ రోజు అమ్మవారిని కూడా మనం ప్రార్థించుకోవాలి. అమ్మా, రేపు నీ వ్రతం చేయాలి అనుకుంటున్నాను, ఆ వ్రతం చేసే శక్తిని నాకు ప్రసాదించు, ఏ అడ్డంకులు లేకుండా నీ వ్రతం బాగా జరిగేటట్లా ఆశీర్వదించు తల్లి అని మనం ముందు రోజు అంటే గురువారం ముందు రోజు బుధవారమే అమ్మవారికి పూజ చేసుకొని ఇలా అమ్మవారిని ప్రార్థించుకోవాలి అండి. ఇక మనం ఈ పూజ ఎక్కడ చేసుకోవాలి, పీఠం ఎక్కడ వేసుకోవాలి అంటే ఈశాన్య మూలకి దగ్గరగా మనం పీఠం వేసుకోవాలి. పీఠ పైన కలశానికి నేను సిద్ధం చేస్తున్నానండి. ఒక ఇత్తడి చెంబు కానివ్వండి, లేదా రాగి చెంబు, లేదా వెండి చెంబు తీసుకొని దాని నిండా మంచినీరు పోసుకొని అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, జవారి పౌడరు ఇలా పూలు వేసి ఈశాన్య మూలగా మనం ఈ కలశాన్ని ఉంచుకోవాలి. ఇక ఈ పూజలేకి మనకి ముందుగా గణపతి పూజ చేయాలి కాబట్టి ముందుగా విఘ్నేశ్వరిని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులని నేను ఇలా రెడీ చేసి పెట్టానండి. ఇక అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి కదా, మన శక్తి కాటికి చీర లేదా రవిక, అలాగే గాజులు, పండ్లు, ఆకు వక్కలు, అలాగే పసుపు, కుంకుమ ఇవి అమ్మవారికి తాంబూలంగా సమర్పించాలి. అలాగే మనం అమ్మవారికి దీపాలు ఆవు నెయ్యి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మీకు అలా వీలు కాకపోతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయవచ్చు. ముందుగా దీపారాధన చేసి అలాగే దీపానికి పూజ చేయాలండి. దీపం వెలిగించి దీపం జ్యోతిం పరబ్రహ్మం అని తలుచుకుంటూ దీపం వెలిగియాలి. ఇక దీపానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించి దీపాన్ని ప్రార్థించుకోవాలి. దీపం అంటే లక్ష్మీదేవితో సమానం అండి. దీపలక్ష్మి అని కూడా అంటారు. అందుకే మనం ముందుగా దీపాన్ని ప్రార్థించుకున్నాక దీపానికి పూజ చేసిన తర్వాత మనం గణపతి పూజ అనేది మొదలు పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ చేయాలి.
మార్గశిర మాసం అంటే మహాలక్ష్మి మాసం అంటారండి. అంతేకాకుండా మార్గశిర మాసం అంటే మహావిష్ణు మాసం అని కూడా అంటారండి. ఈ మార్గశిర మాసము లక్ష్మీదేవికి అలాగే నారాయణుడికి ఇద్దరికి ప్రీతికరమైన మాసం అండి. ఈ మాసం మనం లక్ష్మీదేవికి నారాయణుడికి ఇద్దరికి కలిపి పూజ చేస్తే చాలా మంచిది. ఇక మనం పూజా మందిరంలో ఇలా పూజ చేసేటప్పుడు జవారీ పౌడర్ ఇలా అంతా వేసుకుంటే సువాసన భరితంగా ఉంటుందండి. అమ్మవారికి సువాసన భరితంగా ఉండడం అంటే చాలా ఇష్టము. అంటే ఇంట్లో అంతా ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. మనం ఇప్పుడు ముందుగా గణపతికి పూజ చేసుకుందాం. మీ ఇంట్లో చిన్నగా ఇలా గణపతి విగ్రహం ఉంటే అది పెట్టచ్చండి. అది లేదు అనుకుంటే పసుపు గణపతిని చేసి, అంటే పసుపుని ముద్దగా చేసి పసుపు గణపతిని చేసి గణపతి పూజ చేసుకోవచ్చు. ముందుగా గణపతికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించి ఆ తర్వాత ధూపం వేసుకోవాలి. ధూపం వేసిన తర్వాత మనము గణపతికి అష్టోత్తరం లేదా షోడోపచార లేదా పంచోపచార పూజ చేసుకోవచ్చండి. ఇవేమీ మేము చేయలేము అనుకుంటే మనం గణపతి శ్లోకం చెప్పుకొని గణపతి పూజ చేసుకోవచ్చు. లేదా ఓం గణేశాయ నమః అంటూ ఒక 11 సార్లు 21 సార్లు పుష్పం సమర్పిస్తూ అలా గణపతి పూజ చేసుకోవచ్చండి. ఈ లక్ష్మీవారం వ్రతం ఉన్న వాళ్ళే చేసుకోవచ్చా, వ్రతం లేని వాళ్ళు చేసుకోవచ్చా లేదా అనేది తెలుసుకుందాము. ఈ వ్రతం అనేది వ్రతం ఉన్న వాళ్ళే కాదండి, వ్రతం లేని వారు కూడా లక్ష్మీదేవి పూజలా చేసుకోవచ్చు. వ్రతం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకొని పూజిస్తారు. మనకి వ్రతం లేదు, మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి అనుకుంటే లక్ష్మీదేవి పటము అలాగే లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకొని మనం ఈ మహాలక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవచ్చు. వ్రతం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకొని పూజ చేసుకుంటారు. ఇక వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలతో పూజ చేసుకున్న తర్వాత ఒక తాంబూలం సమర్పించాలండి. తాంబూలం సమర్పించి అలాగే వినాయకుడికి బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. కర్పూర హారతి ఇవ్వాలండి. గణపతి హారతి పాట పాడుతూ హారతి ఇవ్వాలి. మీకు ఒకవేళ పాట రాదు అనుకుంటే ఓం గణేశాయ నమః అంటూ హారతి ఇచ్చి ఆ తర్వాత స్వామివారికి హారతి చూయించి మనం హారతి తీసుకోవాలి.
ఇలా 3 సార్లు స్వామివారికి హారతి చూయించాలండి. ఇక మనం హారతి తీసుకున్న తర్వాత ఆ విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవాలి. స్వామి, లక్ష్మీవార మహాలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నాను స్వామి, ఆ వ్రతంలో ఎటువంటి అడ్డంకులు ఇబ్బందులు లేకుండా వ్రతం బాగా సాగిపోయేలా ఆశీర్వదించు అని చెప్పి ప్రార్థించుకున్న తర్వాత ఇక మనం లక్ష్మీదేవి పూజ చేయాలి. మనము లక్ష్మీదేవికి మాత్రమే పూజ చేయకూడదండి. లక్ష్మీదేవి అలాగే నారాయణుడికి ఇద్దరికీ కలిసి పూజ చేయాలి. అలా చేస్తేనే అమ్మవారు సంతోషపడుతుంది. లక్ష్మీదేవికి మాత్రమే పూజ చేస్తే నన్ను తలిచి నా భర్తని తలచడం లేదని అమ్మవారు మనం ఎంత పూజ చేసినా అసంతృప్తితోనే ఉంటారు. నారాయణుడి విగ్రహం ఉంటే అది పెట్టవచ్చు, లేకపోతే వెంకటేశ్వర్ల స్వామి విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చండి. అవి ఏవీ లేవు అనుకుంటే మనసులో నారాయణుని తలుచుకుంటూ లక్ష్మీనారాయణుల పూజ అనేది చేయాలండి. లక్ష్మీనారాయణులకి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించి ఇక ధూపం వేయాలి. 2 అగరబత్తులు వెలిగించి ధూపం చూయించాలి. ఆ తర్వాత ముందుగా లక్ష్మీనారాయణుల అష్టోత్తరం చదువుకోవాలి. పూలు లేదా అక్షింతలు, పసుపు, కుంకుమ వేస్తూ లక్ష్మీనారాయణుల అష్టోత్తరం చదువుకోవాలి. ఆ తరువాత లక్ష్మీదేవికి పంచోపచార పూజ కానివ్వండి లేదా షోడోపచార పూజ చేసుకోవాలి. అలాగే గోవిందనామాలు, విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, లేదా మనం ఫోన్లో పెట్టుకొని వినొచ్చండి. ఇక అమ్మవారికి మనం ఎన్ని రకాల మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలి అనుకుంటే అన్ని రకాల మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. మనకి పూజకి ముఖ్యంగా ముందుగా అమ్మవారి పూజకి ముందుగా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు ఇవి ముఖ్యమండి. వీటితో పూజ చేసిన తర్వాత మన శక్తి కాటికి మన దగ్గర ఉంటే మిగతా మంగళకర వస్తువులతో పూజ చేసుకోవచ్చు. ఇవి లేకపోయినా ఏమీ పర్వాలేదండి. మనకి ముఖ్యం పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు. వీటితో పూజ చేసుకున్న అమ్మవారు చాలా సంతృప్తి పొందుతారు. అమ్మవారి ఫోటో ముందర ఇలా పసుపు కుంకుమలు పెట్టాలండి. మనం అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు సమర్పిస్తే అమ్మవారు చాలా సంతోషపడుతుందండి. అంతేకాకుండా అమ్మవారి ఫోటోకి మనకు వీలైనంతలో అలంకరించుకోవచ్చు. నేను తామర గింజల మాల అమ్మవారి ఫోటోకి వేశానండి.
అమ్మవారికి తామర పువ్వులన్నా తామర గింజలన్నా చాలా ఇష్టం కదండి. ఇక అవే కాకుండా మన ఇంట్లో ఏవైనా నగలు ఉంటే ఆ అమ్మవారికి సపరేట్గా ఉంచిన నగలైతే అలానే వేయచ్చు. లేదా మనం వాడిన నగలైతే పాలల్లో లేదా పసుపు నీళ్ళల్లో కడిగి తుడిచి ఆ తర్వాత అమ్మవారి ఫోటోకు వేయాలి. అలాగే అమ్మవారికి షోడోపచార పూజ లేదా పంచోపచార పూజ చేసుకోవచ్చండి. ఒక్కో ఉపచారానికి ఒక్కొక్కటి మంగళకరమైన వస్తువు సమర్పిస్తూ అమ్మవారికి మనం పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే అష్టలక్ష్మి స్తోత్రము, కనకధార స్తోత్రము, మహాలక్ష్మీదేవి అష్టకము, మణిదీప వర్ణన ఇవన్నీ చదువుతూ పూజ చేసుకోవాలి. నేనైతే అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి చిట్టి గాజులు సమర్పిస్తూ అష్టోత్తరం పూజ అనేది చేసుకుంటున్నానండి. అమ్మవారికి ముఖ్యంగా 3 కలర్లు ప్రీతికరమైనవి, రెడ్, గ్రీను, ఎల్లో. ఇలా ఈ 3 కలర్ల చిట్టి గాజులు అమ్మవారికి సమర్పిస్తూ అష్టోత్తరం చదువుకుంటూ ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం వ్రతం చేసుకుంటే కటిక దరిద్రుడైన ధనవంతుడవుతాడండి. మనం వ్రతంలా చేయలేము అనుకుంటే ఇలా లక్ష్మీదేవి పూజలా చేయొచ్చండి. వ్రతంలా చేయాలి అంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలండి. మనం ఉదయాన్నే తల స్నానం చేసినప్పుడు తలకి షాంపూ పెట్టకూడదు, తలకి దువ్వెన పెట్టకూడదండి. అంతేకాకుండా ఆ రోజు కటిక ఉపవాసం ఉండాలి. అంటే మనం ఏదైనా పూజ అన్నప్పుడు కాస్త పాలు పండ్లు కొంతమంది తీసుకుంటారు పూజ అయ్యేంత వరకు వాళ్ళు ఉండలేక. కానీ ఈ వ్రతానికి ఈ పూజకి అలా కాదండి. పచ్చి గంగ కూడా ముట్టకుండా పూజ అయ్యేంత వరకు మనము పచ్చి గంగ కూడా ముట్టకుండా ఈ పూజ అనేది చేసుకోవాలి. మార్గశిర లక్ష్మీవారం వ్రతము 5 వారాలు వ్రతం చేసుకోవాలండి. మరి మార్గశిర మాసంలో ఏ మాసమైనా 4 వారాలే ఉంటాయి. మరి 5వ వారం ఏం చేయాలి అంటే మార్గశిర మాసం తర్వాత వచ్చే పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారము ఈ పూజ అనేది మనం పూర్తి చేసుకోవచ్చు. ఏదైనా అడ్డంకులు వచ్చి ఇంకొక వారం మనకి పెండింగ్ పడితే పుష్యమాసంలో 2 వారాలు, 2 లక్ష్మీ వారాలు ఈ వ్రతం అనేది చేసుకొని పూర్తి చేసుకోవచ్చండి. 5 వారాల వ్రతము పూజ ఒకే విధంగా ఉంటుందండి, కానీ నైవేద్యాలు మారుతూ ఉంటాయి. మొదటి వారము పులగం నైవేద్యంగా సమర్పించాలి. రెండవ వారము అట్లు తిమ్మనం సమర్పించాలి. మూడవ వారము అప్పాలు పరవాన్నం సమర్పించాలి. నాలుగవ వారము పులిహోర గారెలు సమర్పించాలి. ఐదవ వారము పూర్ణం బూరెలు అలాగే మహా నైవేద్యం సమర్పించవచ్చు, లేదా పూర్ణం బూరెలు ఒక్కటి సమర్పించినా సరిపోతుందండి. ఈ నైవేద్యాలు వ్రతం చేసేవారు తప్పనిసరిగా పాటించాలి. కలశం లేకుండా లక్ష్మీదేవి పూజలా చేసుకున్న వాళ్ళు ఈ నైవేద్యాలు సమర్పించాలి తప్పకుండా అనేది ఏమీ లేదండి. మనకు వీలైతే చేసి పెట్టచ్చు, లేకపోతే మన శక్తి కాటికి పాలు, పండ్లు లేదా పరవాన్నం చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలా అమ్మవారి అష్టోత్తరాలు అన్నీ చదువుకున్నాక నైవేద్యం సమర్పించి ఇక మనం కర్పూర హారతి అనేది అమ్మవారికి ఇవ్వాలి. ఆ తర్వాత కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకుని వ్రతకథ చదవాలి లేదా వినాలి. కథ విన్న తర్వాత అక్షింతలు తలపైన వేసుకొని ఇక అమ్మవారిని ప్రార్థించుకోవాలి. ఈ రోజున చిన్నపిల్లల్ని తిట్టడం, కొట్టడం, అలాగే చీపురు తిరిగేసి పట్టి పిల్లల్ని కొట్టడం అవి చేయకూడదండి. అమ్మవారికి అస్సలు నచ్చదు. పూజ చేసుకున్న వారు గట్టిగా ఇంట్లో అరవడం, ఏ గొడవలు పడడం చేయకూడదు. అంతేకాకుండా ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. పూజ అయిన తర్వాత మీకు వీలైతే ముత్తైదువులను పిలిచి పసుపు, కుంకుమ, తాంబూలం ఇయ్యవచ్చు. లేదా 5 వారాల వ్రతం పూర్తి చేసుకున్న తర్వాత 5వ వారము 5 మంది ముత్తైదువులని పిలిచి వారికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, తాంబూలం అనేది ఇవ్వాలి. ఇలా చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా బ్రాహ్మణుడికి స్వయం పాకం కూడా ఇవ్వచ్చండి. ఇలా ముత్తైదువులకు వాయనం ఇచ్చిన తర్వాత ఇక మనం కూడా ప్రసాదం తీసుకొని భోంచేయవచ్చండి. తర్వాత సాయంకాలము మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇక మనం పీఠం ఎప్పుడు కదపాలి అంటే మీకు వీలైతే ఆ రోజు, అలాగే మరుసటి రోజు శుక్రవారం కూడా లక్ష్మీదేవిని కదపకూడదు. అలానే ఉంచి పూజ చేసుకొని శనివారం ఉదయం అమ్మవారికి ఏదైనా ప్రసాదం నైవేద్యంగా సమర్పించి అమ్మవారి పూజ చేసుకొని శనివారం పీఠం అనేది కదిలియాలి. లేదండి మేము 3 రోజులు చేయలేము అనుకుంటే గురువారం సాయంకాలం అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత 7, 7:30కి మనం అమ్మవారి పీఠం అనేది కదిలియచ్చు. పీఠం కదిలించిన తర్వాత దీపాలు శాంతి అయిన తర్వాత ఇక అవన్నీ తీసి పెట్టవచ్చండి. అమ్మవారికి తాంబూలంగా సమర్పించిన చీర, జాకెట్టు అవి మనం స్వీకరించవచ్చండి. ఇక ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.